ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఇదిగో చాలా కాలానికి ప్రియులైన నెల్లూరు వాస్తవ్యులతో కలిసి మళ్ళా మిమ్మల్ని స్తుతించుకున్నటకు, మీ వాక్యమును ముచ్చటించుకున్నటకు, అభ్యసించుటకు మాకు అనుగ్రహించిన మహాభాగ్యానికి వందనాలు. యేసునామాన్ని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మరి మహనీయుడు మీకెవరో నేను చెప్పనవసరం లేదండి, ఆయన మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ఇంగ్లాండ్ దేశంలో భారత్లో చదువుకున్నారని మీలో చాలామందికి తెలిసి ఉండాలి. ఆయన ఆ రోజుల్లో కూడా చదువుకోవడానికి నెహ్రూ గారు కానివ్వండి, గాంధీ గారు కానివ్వండి, చాలామంది ఫారెన్ రిటర్న్ అనిపించుకోవటం ఇష్టం కనుక, అంత గొప్ప జ్ఞానం మన ఈరోజు మన విశ్వవిద్యాలయాల్లో లేదు కనుక వాళ్ళు ఈ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీకి వెళ్ళటం, అక్కడ చదువుకోవటం, రావటం ఇలాంటివి చేసేవారు. మరి బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి ఆ కాలంలో మరి ఈయన ఒక విప్లవకారుడిగా మరి వెళ్ళి చదువుకున్నారు. ఆయన వచ్చి ఈ దేశంలో కొన్ని ఆణిముత్యాలు వివరించాడండి మన భారతీయులకి. అదేంటంటే, నీ కుడి చెంప మీద కొట్టువానికి నీ ఎడమ చెంప కూడా తిప్పు అన్నాడు. అది గాంధీ మాట అని భారతీయులు అంటున్నారు. అది గాంధీ మాట కాదని పిడి సుందరరావు అంటాడు. ఏమండి, ఫ్యాక్ట్ అదే కదా. కనుక అలాగే ఆయన్ని గాడ్సే తుపాకీతో కాల్చినప్పుడు, గాడ్సే తుపాకీతో మహాత్ముడిని కాల్చినప్పుడు వీనికి ఏ శిక్ష వేయకండి, వదిలేయండి అంటాడు. ఏమండి, అది నిజంగా ఆ మాట విన్న తర్వాత మన భారతీయుల్లో నిజంగా ఆయనపై వీరాభిమానం పెంచుకున్నారండి మన వాళ్ళు. అంటే ప్రాణం తీసిన వాడిని, మహనీయుని ప్రాణాన్ని తీసిన వాడిని ఏం చేయొద్దని విడిచిపెట్టమంటాడేటి ఈ మహనీయుడు అనుకున్నారు. అది కూడా గాంధీ మాట కాదండి. ఈ మహాత్మా గాంధీ గారు మరి చదువుకోవటానికి ఇంగ్లాండ్ దేశం వెళ్ళినప్పుడు అక్కడ చదువుకున్న విశ్వవిద్యాలయంలో ఆయనకు ఒక బైబిల్ ఇచ్చారు. ఆ బైబిల్ చదువుకున్నాడు ఆయన. మహాత్మా గాంధీ వచ్చింది 19వ శతాబ్దం అనుకుందాం, ఎక్కువ కాలం బ్రతికారు కదా, 18, 19 శతాబ్దాలు. ఏమండి, 18, 19 శతాబ్దాలు మహనీయుడు మన దేశంలో రావటం, మనం ఉండటం, పుట్టటం, ఉండటం, చావటం. మరి యేసుక్రీస్తు మొదటి శతాబ్దం అంటే యేసుక్రీస్తుకి గాంధీకి మధ్యకాలం. యేసుక్రీస్తుకి ఈయన మొదటి 100 సంవత్సరాల్లో తొలి 33.5 ఏళ్ళు ఈయనవి, తొలి 33 సంవత్సరాలు యేసుక్రీస్తు అంటే కాలం, క్రీస్తు శకం ఆరంభం ఆయన. మరి ఈయన 18వ శతాబ్దం మధ్యలో.
ఏమండి, 18వ శతాబ్దం మధ్యలో, 19వ శతాబ్దం మధ్యలో చనిపోయాడు. మధ్యలో పుట్టాడు ఆయన, మధ్యలో చనిపోయాడు. 18వ శతాబ్దంలో పుట్టాడు, 19వ శతాబ్దంలో చనిపోయాడు. దేవుని పిల్లలారా, మరి ముందు ఎవరు చెప్పారు దీన్ని అని మనం ఆలోచిస్తే, సువార్థికుల్లో ఒకరైన మత్తయి గారు యేసుక్రీస్తు ఆనాడు అన్న మాటలు వ్రాసాడండి. 5వ అధ్యాయం మత్తయి సువార్త,
44,
మత్తయి సువార్త 5వ అధ్యాయం 44 వచ్చిన చూడండి ప్రియులారా.
5వ అధ్యాయం 44.
అందరూ తీయండి బైబిల్, అందరూ తీయండి ఆయన, అందరూ తీయండి. ఇప్పుడు టైటిల్ పెట్టేశాం, లోకానికి తెలియని దేవుని మహాజ్ఞానం అని పెద్ద బీరాలు పలుకుతున్నారు మీరంతా క్రైస్తవులు. మాకు తెలీదా, మేమంత సవట్లమా అని అనుకోకుండా ముందు శాంపుల్గా ఒక చురక వేద్దామని వేస్తున్నాను అంతే. ప్రతి వాళ్ళు ఈ చురక తిన్న తర్వాత మైండ్ అటెన్షన్లోకి వచ్చేసి ఇదంతా లోకానికి తెలియందని మిమ్మల్ని కమిట్ చేసే నేను స్టేజ్ దిగుతాను. అదే ఎక్కువ కాలం ఎక్కువ సమయం కూడా నేను వాడను, ఎందుకంటే నాకు టీచింగ్ ప్రొఫెషన్ అంటే ఎక్కువ ఇష్టం. ప్రసంగాల్లో ఓ ఆ ఈ కీ అనడం నాకు ఇష్టం ఉండదు. గెంతటాలు, అరవటాలు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నిద్ర లేకుండా చేయటాలు అవి నాకు ఇష్టపడవు. పాఠశాలల్లో పాఠాలు చెప్పే టీచర్స్ కానివ్వండి, మాస్టర్స్ కానివ్వండి, ప్రశాంతమైన వాతావరణంలో ఒక 40 నిమిషాలకు ఒక సబ్జెక్టు చొప్పున చెప్పాలే తప్ప దొరికాడు కదా అని ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉతికేస్తే అది అసలు చదువుకోడండి. కనుక దేవుని పిల్లలారా, ఇప్పుడు చూడండి, మొదటి 100 సంవత్సరాలలో రాయబడిందండి బైబిల్. మొదటి 100 ఇయర్స్లో రాయబడింది. మరి మత్తయి గారు రాశారు, యేసుప్రభు చెప్పింది. యేసుప్రభు ఏం చెప్తున్నాడో వినండి. 5వ అధ్యాయం 39వ వచనం, నేను మీతో చెప్పినది ఏమనగా, దుష్టులు, ఒక దుష్టుడు ఉన్నాడు, వాడిని ఎదిరించకండి.
39. నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక
వాడిని ఎదిరించకుండా నిన్ను ఎవరైతే కుడి చెంప మీద కొడతారో వాని వైపు నీ ఎడమ చెంప కూడా తిప్పన్నాడు.
నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వాని వైపు ఎడమ చెంప కూడా
అంటే ఇదే డైలాగు యేసుప్రభు వారు ఫస్ట్ సెంచరీలో తొలి రోజుల్లో మాట్లాడాడు. అదే డైలాగు 19వ శతాబ్దంలో సెంటర్లో మాట్లాడాడు ఈయన. ఒప్పుకుంటారా? ఒప్పుకోను అన్నోళ్ళు చేయొద్దండి. నేను ఒప్పుకోను అన్నవాళ్ళు చేయొద్దండి. వచ్చేయండి. మీరు ఒప్పించడానికి చెయ్యెత్తడం కాదు, వచ్చేయాలి. మీరేదో చెప్పాలి, రైట్ చెప్పాలి కదా. నేను రైట్ చెప్పాను, నాది రైట్ నాకు ఎవరు ఉంటారో వచ్చేయండి. గాంధీ ముందన్నాడంటారా? ఈయన 18వ శతాబ్దంలో పుట్టాడు, ఆయన 1వ శతాబ్దంలో పుట్టాడు. ముందు చెప్పిన వాడిది రైట్ కానీ తర్వాత వచ్చిన వాడిది రైటా? రెండు రైటే, రెండు రైటే. కానీ ముందు చెప్పిన వాడే గొప్పవాడు అవుతాడు. Very good. ఇక రెండో ఇన్సిడెంట్ చూద్దామండి బైబిల్లో.
లూకా సువార్త
లూకా సువార్త 23వ అధ్యాయం 34 వచ్చిన చూడండి దేవుని పిల్లలారా, మీరంతా క్రైస్తవ సోదర సోదరీమణులు కదా.
సువార్త 23వ అధ్యాయము 34.
లూకాసువార్త 23వ అధ్యాయం 34, యేసు అంటున్నాడు, తండ్రి సిలువ వేసేసి ఆయన శీలలు బిగించేశారు, ముండ్ల కిరీటం పెట్టేశాడు, కొరడాలతో శుభ్రంగా ఒళ్ళంతా తూట్లు తూట్లు పగిలిపోయినట్టుగా కొట్టేశారు యేసుక్రీస్తుని, అంతే కదా.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో
మరి రక్తం కారుతుంది దానికి, ఇక చనిపోతాడు. అప్పుడు యేసుప్రభు వారు అంటున్నారు, మొదటి 33 సంవత్సరాల చివరిలోని మాట సిలువలో, మొదటి 33 సంవత్సరాల చివరి మాట ఏమండి?
తండ్రి,
ఏమంటున్నాడండి యేసుప్రభు వారు?
తండ్రి ఏమి చేయుచున్నారు
తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అని ఏమంటున్నాడు యేసుప్రభు?
వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు.
వీరిని క్షమించండి తండ్రి అన్నారు. మరి గాంధీ గారు 19వ శతాబ్దంలో ఏమన్నారు? గాడ్సే షూట్ చేసిన తర్వాత మహనీయుణ్ణి, గాంధీ మహాత్ముణ్ణి గాడ్సే తుపాకీతో పేల్చిన తర్వాత మరి గాంధీ గారు అన్నమాట ఏంటి? ఇతన్ని శిక్షించక వదిలేమన్నారు. ఎవరిది ముందు మాట అంటే యేసుక్రీస్తుదే, యేసుక్రీస్తుదేనండి. నిజం ఒప్పుకోవాలి కదండి, మరి మరీ అన్యాయంగా మాట్లాడకూడదు కదా, నిజం ఒప్పుకోవాలా. దేవుని పిల్లలారా, ఇది ఎందుకు నేను చెప్పానంటే లోకానికి తెలియని దేవుని జ్ఞానం, లోకానికి తెలిసింది లోక జ్ఞానం. ఆ మధ్యన హైకోర్టు జడ్జి ఒక ఆయన ఏ తీర్పు ఇచ్చారు తెలుసండి? పాఠశాలలో పిల్లలు నేర్చుకోవలసింది లోకజ్ఞానం అన్నాడండి ఆయన. ఏమన్నాడండి? పాఠశాలలో పిల్లలు నేర్చుకోవలసింది ఏ జ్ఞానం అటండి? లోకజ్ఞానమా? లోకజ్ఞానం అండి. లోకజ్ఞానం నేర్చుకున్న పాఠశాలల్లో ఈ పిల్లలు పోనీ న్యాయమూర్తి గారిని వెనకేసుకొద్దామండి కాసేపు, ఎందుకంటే న్యాయమూర్తి కదండి, బిఏ బిఎల్లో ఎంఏ ఎల్ఎల్బి అయితే చదువుకున్నాడు ఆయన. చదువుకున్నాడు కనుక మరి అతనితో మనం మాట్లాడదాం. ఎందుకంటే తప్పు చెప్పినప్పుడు ఎవరైనా చెప్పాలండి, ప్రధానమంత్రి అయినా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినా తప్పునా అన్నా అని చెప్పాలి కదా, చెప్పాలి కదా. మరి చెప్పకపోతే బాగోదు. జడ్జి గారు చెప్పారు కనుక రైట్ అనుకుంటారు. దేవుని పిల్లలారా, లోకజ్ఞానమే నేర్చుకోవాలంటాడు ఆయన. వెరీ గుడ్, లోకజ్ఞానం నేర్చుకున్నారు. మరి లోకజ్ఞానం నేర్చుకున్న తర్వాత ఎలా మారారండి? ఈరోజు లోకజ్ఞానం నేర్చుకున్న వాళ్ళు ఎలా మారారో చూస్తున్నారా మీరు? లోకజ్ఞానం నేర్చుకున్న వారు ఎలా మారారు? ఎందుకు బాబు ఒక పేపర్ ఇచ్చాడు ఆయన.
ర్యాంకర్ అటండి ఆయన ర్యాంకరు. ఇందులో ఉంటుంది, నాయన ఇందులో ఉంటుంది. ఆయన ఒక ర్యాంకరు. మరి ఈ ర్యాంకర్ గారు వరకట్న వేధింపుల్లోనూ టాపరే. గ్రూప్ 1 టాపర్ జాతకం ఇది. గ్రూప్ 1 టాపర్ జాతకం ఇది. అతడు ఉన్నత విద్యావంతుడు, చదువుల్లోనే కాదు క్రిమినల్ చర్యల్లోనూ ఆరితేరినవాడు. ఆలిని కడతేర్చిన అభియోగంలో నిందితుడు కూడా. తాజాగా నిర్వహించిన గ్రూప్ 1 ఫలితాల్లో రాష్ట్రంలోనే టాపర్గా నిలిచిన గేదెల శ్రీనుకుమార్ గురించే ఏలూరుకు చెందిన శ్రీనుకుమార్ కట్టుకున్న భార్యను హతమార్చాడన్న అభియోగంపై ఏలూరు ఫాస్ట్ ట్రాక్ కోర్టు నిందితుడిగా గుర్తించి 7 ఏళ్లు జైలు శిక్ష విధించింది. ఈ లోకజ్ఞానం ఏంటంటే, ఈ లోకజ్ఞానం ఏంటంటే నేర్చుకోవాలా? నేర్చుకుంటారండి. మరి ఇన్ని జ్ఞానాలు నేర్చుకున్నప్పుడు సొసైటీ ఎందుకండి ఇలా ఉందని ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఇండియన్ గవర్నమెంట్ ఆలోచించిందా? పోనీ కిరణ ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం, వీళ్ళేమైనా ఆలోచించారా అండి? మన దేశం ఎందుకు అసలు ఇలాగుంది? మన రాష్ట్రం ఎందుకు ఇలా ఉంది? ఆడపిల్లలు చైన్లు వేసుకొని ఇల్లాలు కానీ రోడ్ల మీద నడిస్తే చైన్ కత్తిరించి పట్టు మోటార్ సైకిల్ మీద ఎత్తుకెళ్ళిపోతున్న వాళ్ళు బీటెక్ విద్యార్థులు. ఏమండి, బీటెక్ విద్యార్థులు అండి. మీరు చూస్తున్నారు కదా, చూడండి ఇక్కడ ఒక న్యూస్ ఉంది, బాపట్ల ర్యాగింగ్ కేసు. ర్యాగింగ్ అనగానే మనకు మగపిల్లలు గుర్తొస్తారు, ర్యాగింగ్ అనగానే మనకు మగపిల్లలు గుర్తొస్తారు. కానీ ఇక్కడ ఆడపిల్లలు ర్యాగింగ్ చేశారండి. ఏమండి, 23/7/2010 అండి ఇది. ఈ న్యూస్ సాక్షిలో వచ్చింది. 6 విద్యార్థినులపై కేసు కొట్టివేత, బాధిత విద్యార్థినికి 1.5 లక్షల పరిహారం. హైదరాబాద్ న్యూస్ లైన్, తోటి విద్యార్థినిని ర్యాగింగ్ చేసి ఆత్మహత్యాయత్నానికి కారణమైన 6 విద్యార్థినులపై పోలీసులు నమోదు చేసిన కేసును హైకోర్టు గురువారం కొట్టివేసింది. విద్యార్థినులు చేసిన నేరం తీవ్రమైనది అయినప్పటికీ వారి కుటుంబ నేపథ్యం, విద్యాపరంగా వారి భవిష్యత్తును పరిగణనలోకి తీసుకుంటూ వారిపై పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేస్తున్నట్లు న్యాయమూర్తి జస్టిస్ తామాడ గోపాలకృష్ణ స్పష్టం చేశారు. ఏమండి చూడండి, అందులో నెట్లో వస్తుంది చూడండి, మీ స్క్రీన్ మీద వచ్చిందా? స్క్రీన్ మీద వచ్చిందో లేదో చూడండి మీరు. పిల్లలు ఆపరేటర్స్ నేర్చుకున్నారు, సంస్కారం నేర్చుకున్నారా? సైన్స్ నేర్చుకున్నారా? ఏమంటే సంస్కారం నేర్చుకున్నారా? సైన్స్ నేర్చుకున్నారా? అసలు ఈ పాఠశాలలలో సంస్కారాన్ని నేర్పిస్తున్నారా?
ఆలోచించండి మీరు. ఈ లోక జ్ఞానం ఏ విధంగా మారింది అని మీరు ఆలోచిస్తే ఈరోజు ఏమంటే నిన్న మొన్నటి వరకు పత్రికలు ఘోష చేశాయి, మీడియా ఘోష చేసింది ఎవరి గురించి? చైతన్య, మరొకటి ఏంటిది? నారాయణ. ఈ రెండు లంచాలిచ్చి తల్లిదండ్రుల దగ్గర లక్షలాది రూపాయలు డొనేషన్స్ తీసుకొని, ఏమండి ఇంటర్ బోర్డు వాడిని కానివ్వండి, మిగతా గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లో ఉన్న బోర్డు వారితో లాలోచిపడి వాళ్ళకి అడ్డంగా లంచాలిచ్చి వాళ్ళ పిల్లలకి ర్యాంకులు మార్కులు వేయించుకుంటూ పరీక్షలు అనుకూలంగా రాసేటట్టుగా వాళ్ళకు అనుమతినిస్తూ వాళ్ళ ఆన్సర్ పేపర్ని తయారు చేసి పిల్లలకి ఇచ్చేసి పరీక్షల్లో ఆడిచ్చిన పేపర్ తీసుకొని ఈ కట్ట పెట్టిస్తున్నారు. అది మీరు విన్నారా? మా వాడు చైతన్యలో చదువుతున్నాడు, మా వాడు నారాయణలో చదువుతున్నాడు. ఇక చూడండి, టాపర్స్, స్టేట్ టాపర్స్ అంటాడు వల్లారా. దేవుని పిల్లలారా, వాళ్ళ మీద మాకేం విరోధం లేదు. ప్రపంచ విశ్వవిద్యాలయాల నుండి ప్రపంచ పాఠశాలలలోని బోధింపబడుతున్న పాఠాల వరకు లోక జ్ఞానాన్ని నేర్పించటం వలనే ఈరోజు ఈ సొసైటీ వ్యవస్థ తప్పుదారిని పడిపోయిందండి. తప్పుదారి ఎందుకు పడింది? తప్పుదారిని ఎందుకు పడింది? 42 క్రిమినల్ కేసులు బుక్ చేశారండి. ఎవరండి ఆ మహానటి? ఖుష్బు, తమిళేంది కదండి. మరి మొన్న జయక ముందు ఉన్నటువంటి సీఎం నల్లకళ్ళజోడు ఏం పేరండి ఆయన పేరు? కరుణానిధి. ఈ నిధి గారు ఈ ఖుష్బు మీద 42 క్రిమినల్ కేసులు పెట్టేశారు. అది అప్పుడు హైకోర్టు నుంచి చివరికి హైకోర్టు కూడా నోరెత్తలేదండి క్రిమినల్ కేసుల విషయంలో, సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయిందండి. 42 క్రిమినల్ కేసు ప్రభుత్వం చేత పెట్టబడిన ఏంటి, ఎంతకీ కేసు ఏంటంటారా? వివాహానికి ముందు ఆడది ఏమైనా చేసుకోవచ్చు. ఏం చేసుకోవచ్చు? వంట చేసి ఎవరికో పెట్టడమే కాదు, పక్కలో కూడా పోవచ్చు. ఎందుకంటే బండగా మరి మీకు అర్థం కాదు కదా. ఏంటో క్రిమినల్ కేసు అంటే అన్నం వండి పెట్టిందనా పాపం అంటారు మీరు. అందుకే వివాహానికి ముందు స్త్రీ ఎవరి పక్కలోకైనా పోవచ్చు. అందుకని వాళ్ళ ఆయన, వాడి పేరు మంచి పేరేనండి, శివాజీ గణేషన్ కొడుకు వాడు, ప్రభు వదిలేసాడండి వాడి దీన్ని. ఏమండి, ఇది భారత సంస్కారమా? ఇది భారతీయ సంస్కృత? మన దేశాన్ని అడుగుతున్నానండి. ఇలాంటి నీచ నికృష్ట క్యారెక్టర్ కలిగినటువంటి ఏమండి, క్యారెక్టర్ లేనటువంటి ఈ లేడీకి సుప్రీం న్యాయస్థానం ఏమని తీర్పిచ్చిందో తెలుసండి? మీకు అందరికీ తెలుసు, మీరు వినుంటారు న్యూస్లో. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏమని ఇచ్చారో తెలుసండి? ముగ్గురు కూర్చున్నారు స్పెషల్ బెంచ్. ఏమని ఇచ్చారో తెలుసండి? శృంగారం వివాహానికి ముందు తప్పేం కాదు, కేసు కొట్టేసాం పో అన్నాడు. ఆహా, మీదనున్న మూడు కోతులు చెడు మాట్లాడకు, చెడు వినకు, చెడు చూడకు, అలాంటి వాళ్ళు కూర్చున్నారండి అక్కడ. ఇది ఈ మ్యాటర్, నేను సుప్రీంకోర్టును తప్పు పట్టిన ఈ మ్యాటర్ 4 ఏళ్ల క్రితమే మాట్లాడానండి. ఎక్కడ? Rajahmundry arts college ground. అప్పుడు నేను పోలీసులతో ఒక మాట చెప్పానండి పబ్లిక్ గ్రౌండ్లో, ఇక ముందు మీరు లాడ్జీల మీద దాడి చేయకండి, రైడింగ్ చేయొద్దు మీరు, ఎందుకంటే వాళ్ళు శృంగారంలో ఉన్నారు. ఏమండి, రాధాకృష్ణులు శృంగారం. సిగ్గులేదు నీకు ఆ మాట అనడానికి? నీ తీర్పుకి సిగ్గులేదు? దేవుని పిల్లలారా, ప్రపంచం తప్పు చేస్తే క్రైస్తవుడు మందలించాలి. ప్రపంచం తప్పు చేస్తే ఎవరు మందలించాలి? క్రైస్తవుడు మందలించాలి. క్రైస్తవుడే కొట్టుకు చస్తుంటే ఈరోజు వ్యవస్థలో క్రైస్తవుడు ఇప్పుడు కొట్టుకు చచ్చిపోతున్నాడు. ఇవాళ చందా ఎంత లెక్కే. ఇలాగ ఆరాధన అవడం భయం అంటే అక్కడ 4 మఠాలు వేసుకుని కూర్చొని అంటాడు పీఠాధిపతుల లెక్క పెట్టడానికి. ఎలాంటి సంఘాలు వర్ధిల్లుతున్నా తెలుసండి ఇప్పుడు? దేవుని ఆస్తుల పరిరక్షణ సంఘం అట. ఆహా, అబ్బో, దేవుడు ఆస్తులు ఎవరు? బైబిల్ అడుగుదాం. దేవుడా నీకు ఆస్తులేవి? పేతురు రాసిన మొదటి పత్రిక,
రెండవ అధ్యాయము 9వ వచనం.
పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. మీరందరూ తీయండి బైబిల్. ఈ పీడి సుందర గారు అంతా మమ్మల్ని లేనిపోయిన మాటలు అవమానపరుస్తున్నారు.
పేతురు రాసిన మొదటి పత్రిక.
బైబిల్లో ఉన్నది క్రైస్తవులకి చెప్తాను, తప్పంటే ఇస్లాములకి చెప్తాను, తప్పంటే హైందవ సోదరులకి చెప్తాను, తప్పంటే న్యాయమూర్తులకు చెప్తాను, తప్పంటే ప్రధానికైనా చెప్తాను. తప్పు జరిగినప్పుడు చెప్పాలి. ప్రధాని అనుకుంటాడు నేను ఏదో ఈ దేశానికి తండ్రిని అనుకుంటే ఎలాగవుతుంది? తండ్రి దొంగ అయితే మనం ఏమైపోతాం?